Welcome to my YouTube channel Srinu Pentakota. కోనసీమ జిల్లా పి గన్నవరంలో శ్రీ కృష్ణాష్టమి సంబరాలు ఘనంగా జరిగినవి. శ్రీకృష్ణుడి విగ్రహమునకు ఎడ్ల బండిపై ఊరేగించి గోదావరి జలాలతో కలశాలతో కన్నయ్యకు జలాభిషేకం చేశారు. వేడుకలలో ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రి వరకు కార్యక్రమాలన్నీ జరిగినవి. ఒరిస్సాకు చెందిన భక్తి బృందము, బొబ్బిలికి చెందిన మహిళా భక్తులు వేడుకల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుణ్ణి ఆరాధించారు. మహిళలచే కోలాటము మరియు ఆరతి కార్యక్రమము ఘనంగా జరిగినవి.
కొట్టాలి కొట్టాలి, దొరికేసింది దొరికేసింది. కొట్టాలి కొట్టాలి, వెన్న వెన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
रास रची है आज उदासित, फिर भी मन क्यों लागे। कान्हा के बिन कैसे नाचूं, कान्हा के बिन कैसे नाचूं, मन ये सह ना पाए। क्यों खोया है आसमां सारा, व्याकुल जमुना लागे। कान्हा रे कान्हा रे, तोरे बिन धन भागे। कान्हा रे कान्हा रे, तोरे बिन धन भागे।
आज चढ़ा है सावन पूरा, मेघों की शाखाएं। आज चढ़ा है सावन पूरा, मेघों की शाखाएं। सारे हैं पर क्यों रूठी हो, कान्हा याद ही आए। जमुना तट पर बंसी विराजे, जमुना तट पर बंसी विराजे, गोकुल मोहक लागे। कान्हा रे कान्हा रे कान्हा रे कान्हा रे, तोरे बिन धन भागे। कान्हा रे कान्हा रे कान्हा रे, तोरे बिन धन भागे। आया आया कृष्ण कन्हैया, जैसे मुरली बाजी। आया आया कृष्ण कन्हैया, जैसे मुरली बाजी। मारे मन मा सुख बरसाए, लाज है आज सजी। ना मैं राधा ना मैं मीरा ना।
సంకీర్ణాకాత్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యతశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. నక్షత్రహారతి దీపం దర్శయామి. గోవిందా.
శుభమస్తు. పరివార సమేత శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం చేత స్వామి యొక్క దివ్య లీలా మహా శుభమస్తు. పరివార సమేత శ్రీ పట్టాభిరామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం చేత స్వామి యొక్క దివ్య లీలా మహా.